నమస్తే, welcome to view point. నేను సిరిసాగర్. ఇందిరమ్మ ఇళ్ల పథకం తమకు మంచి మైలేజీని ఇస్తుందని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆశిస్తోంది. ఎందుకంటే ఈ పథకం ద్వారా చాలా మంది లబ్ధి పొందుతున్నారు. అందుకే ఎన్నికల్లో గెలుస్తామని ప్రభుత్వం ఆశిస్తోంది. తెలంగాణలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం సరిగ్గా చేయలేని పనిని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోంది. పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని మాజీ సీఎం kcr అన్నారు. కానీ కొద్ది మందికి మాత్రమే వాటిని ఇవ్వగలిగారు. లబ్ధి పొందిన వారు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలేనని అప్పట్లో విమర్శలు వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పక్కన పెట్టి తమ మార్పును చూపించడానికి ఇందిరమ్మ ఇళ్లను ప్రారంభించింది. ఇప్పటికే భూమి ఉన్నవారికి ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షలు ఇస్తున్నారు. దానితో తెలంగాణ గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కొనసాగుతోంది. కొన్ని ఇళ్లు నిర్మించారు, మరికొన్ని నిర్మాణంలో ఉన్నాయి. ఈ సమయంలో ప్రభుత్వం మరో ఆసక్తికరమైన నిర్ణయం తీసుకుంది. కొన్ని నిబంధనలను పక్కన పెట్టి పేదలకు అనుకూలంగా వ్యవహరిస్తోంది. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే దానిని నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించాలనే నియమం ఉండేది. దానివల్ల చాలా మంది ఈ అవకాశాన్ని కోల్పోతున్నారు. దీనిని గమనించిన ప్రభుత్వం ఈ నియమాన్ని పక్కన పెట్టింది. ఇప్పుడు తక్కువ స్థలం ఉన్నవారు కూడా ఇల్లు నిర్మించుకోవచ్చు. ఈ నిర్ణయానికి అనుగుణంగా ప్రభుత్వం కొత్త నియమాలు మరియు నిబంధనలను ఖరారు చేసింది. తక్కువ స్థలం ఉన్నవారు జీ ప్లస్ వన్ వ్యవస్థ కింద ఇల్లు నిర్మించుకోవచ్చు. అంటే వారు గ్రౌండ్ ఫ్లోర్ మరియు మొదటి అంతస్తు కింద ఇల్లు నిర్మించుకోవచ్చు. అందువల్ల తక్కువ స్థలంలో గ్రౌండ్ మరియు మొదటి అంతస్తు రెండింటిలోనూ ఇల్లు నిర్మించవచ్చు. కాబట్టి అందులో నివసించేవారు సౌకర్యవంతంగా ఉంటారని ప్రభుత్వం ఆశిస్తోంది. ఇప్పుడు జీ ప్లస్ వన్ పథకం కింద ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారు గృహ నిర్మాణ శాఖ డిప్యూటీ ఈఈని సంప్రదించాలి. ఇంటిని ఆర్సీసీ ప్రైమ్లో నిర్మించాలి. కార్పెట్ ఏరియా మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులు ఉండాలి. వంటగది, బాత్రూమ్ మరియు టాయిలెట్ ఉండాలి. అంటే ఈ నియమం అవసరం లేదు. ఎవరు ఇల్లు కట్టినా వీటిని నిర్మించాలి. వాస్తు ప్రకారం కూడా ఉండాలి. ఇంకా ఈ తప్పనిసరి నియమాన్ని ఎందుకు అమలు చేశారు? ప్రతి ఇంటికి టాయిలెట్ ఉండాలని కేంద్రం చెబుతోంది. అదే స్వచ్ఛ భారత్ నినాదం. అందుకే ఈ నియమాన్ని వర్తింపజేస్తున్నారు. మీరు జీ ప్లస్ వన్ పథకం కింద ఇల్లు నిర్మిస్తే గ్రౌండ్ ఫ్లోర్కు లక్ష ఇస్తారు. పైకప్పు స్థాయి వరకు మరో లక్ష ఇస్తారు. మొదటి అంతస్తుకు రెండు లక్షలు ఇస్తారు. మొత్తం ఇల్లు పూర్తయిన తర్వాత అదనపు అవసరాల కోసం మరో లక్ష రూపాయలు ఇస్తారు. ఇలా మొత్తంగా ఐదు లక్షలు తీసుకోవచ్చు. పాత వ్యవస్థ మరియు కొత్త వ్యవస్థ రెండూ మంచివి. ప్రజలు వారి సౌకర్యాన్ని బట్టి నిర్ణయించుకోవచ్చు. గ్రామాల్లోనే కాదు, పట్టణాలు, మున్సిపాలిటీలలో కూడా ప్రభుత్వం ఇదే వ్యవస్థను అమలు చేస్తోంది. కాబట్టి ఎవరైనా ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు. ఐదు లక్షల రూపాయలు ఇల్లుకు సరిపోకపోతే ఏంటి? మీరు గృహ రుణం తీసుకోవచ్చు. గ్రామాల్లో ఎస్ఈఆర్పి అధికారులు మరియు పట్టణాలు, మున్సిపాలిటీలలో ఎంఈపిఎంఏ అధికారులు ఈ రుణాలను ఇస్తారు. వీటిపై వడ్డీ తక్కువగా ఉంటుంది. ఈ ప్రభుత్వం మరో మూడు సంవత్సరాలు కొనసాగుతుంది కాబట్టి ఈ సమయంలోనే ఇల్లు నిర్మించి డబ్బు సంపాదించడం మంచిదని నిపుణులు అంటున్నారు.
ప్రభుత్వం హైదరాబాద్ నగరంలో ఇందిరమ్మ ఇళ్లను అపార్ట్మెంట్లుగా నిర్మించాలని కూడా యోచిస్తోంది. దీనిని జీ ప్లస్ త్రీగా నిర్మించాలనుకుంటోంది. దీనికోసం కొన్ని ప్రదేశాలను కూడా ఎంపిక చేశారు. హైడ్రా ఇటీవల చాలా ఆక్రమిత స్థలాలను స్వాధీనం చేసుకుంటోంది. అలాంటి ప్రదేశాలలో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించే అవకాశాలున్నాయి.